హలో అండి అందరికీ. ఈరోజు మా ప్రయాణం వచ్చేసి కొత్తగట్టు క్షేత్రము. అది మన కరీంనగర్ టు హుజరాబాద్ మధ్యలో ఉంటుందన్నమాట. హైవే రోడ్ మీదనే ఉంటుంది. ఇయర్లీ ఒకసారి అయితే ఒక 4-5 డేస్ లాగా జాతర అయితే జరుగుతుందన్నమాట. నేను చాలాసార్లు హుజరాబాద్కి వెళ్ళినప్పుడు, అటు సైడ్ వెళ్ళినప్పుడు అయితే అనుకుంటూ ఉండేదాన్ని చూద్దాం చూద్దాం అనేసి. ఫైనల్గా ఈరోజు అయితే కరీంనగర్ నుంచి బయలుదేరామన్నమాట. యాక్చువల్గా ఒక ఫంక్షన్కి వెళ్తున్నాము. సో ఆ ఫంక్షన్ వచ్చేసి కొత్తగట్టు క్షేత్రం కిందనే చేస్తున్నారనమాట. సో అందుకని ఆ టెంపుల్ కూడా చూసినట్టు ఉంటుందని బయలుదేరాము. ఇక్కడ ఉన్న వచ్చేసి విష్ణుమూర్తి. అంటే విష్ణుమూర్తి చాలా అవతారాలు అయితే ఎత్తారు కదా, దశావతారాలు ఎత్తాడు. అందులో ఫస్ట్ అవతారం మత్స్య అవతారము. సో మత్స్య అవతారంలోనే ఇక్కడనైతే ప్రతిష్ఠించారన్నమాట. మత్స్య అవతారంలో స్వయంభూగా వెలిసిన క్షేత్రాలు అది మన తెలుగు రాష్ట్రంలోనైతే ఇది ఒక్కటే ఉందండి. సో ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇక్కడికి వెళ్ళడానికి మెట్ల మార్గం అయితే ఒకటి ఉంది. అండ్ వెహికల్స్ వెళ్ళడానికి రోడ్డు మార్గం కూడా ఉంది. సో దేవుని పేరు వచ్చేసి శ్రీ మత్స్య గిరీంద్ర స్వామి అనమాట. ఇక్కడైతే తను స్వయంభూగానే వెలిశాడు. మేమైతే మెట్ల మార్గం నుంచి వెళ్దామనేసి వెహికల్ని అక్కడ ఆపేసి మెట్ల మార్గం ద్వారా వెళ్ళాము. వెళ్తూ ఉంటే వ్యూ అయితే చాలా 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 బాగుందండి. అసలు మహావిష్ణువు శ్రీ మత్స్యావతారం ఎందుకు ఎత్తాడో ఒకసారి స్టోరీస్ అయితే చాలానే ఉన్నాయి. నాకు తెలిసిన స్టోరీ, నేను విన్న స్టోరీ అయితే చెప్తున్నాను. బ్రహ్మ చెవిలో నుంచి ఉద్భవించిన సోమకాసురుడు బ్రహ్మదేవుని దగ్గర ఉన్న వేదాలను అయితే దొంగతనం చేశాడనమాట. సో దొంగతనం చేసి ఒక 7 సముద్రాల కింద దాక్కున్న ఆ వేదాలను అయితే చదవడం స్టార్ట్ చేశాడు. సో బ్రహ్మదేవుడు భరించలేక మహావిష్ణు దగ్గరికి వెళ్తే మహావిష్ణు మత్స్యావతారంలో వెళ్ళి ఆ సోమకాసురుడిని అయితే సంహరించి ఆ వేదాలను అయితే మళ్ళీ బ్రహ్మదేవునికి అయితే అప్పగించారన్నమాట. ఇది నాకు తెలిసిన స్టోరీ, మీకు ఏమైనా తప్పు అనిపిస్తే క్షమించండి. సో ఇక్కడ చూడండి మత్స్యదేవుని నారాయణి విగ్రహం అయితే ఎంత బాగా ఉందో. నైట్ లైటింగ్ కూడా ఉంటుందంట. సో మేము వచ్చింది ఫంక్షన్కి కాబట్టి ఫస్ట్ అయితే దేవుని దర్శనం చేసుకున్నాక ఫంక్షన్కి వెళ్దామనేసి టెంపుల్లోకి వెళ్తున్నాము. ఇది వచ్చేసి మెయిన్ టెంపుల్ అండి. మనకి ఇక్కడ గుట్టకి ఆనుకొని అయితే స్వామి అయితే వెలిసారు. బట్ మనకి ఏంటంటే విగ్రహాలను అయితే రూపంలో పెట్టారన్నమాట. కానీ మనకి ఆ గుట్టకు ఏర్పడిన ఆ రూపాన్ని మనకి చూపించడానికి ఎదురుగా మనకి మిర్రర్స్ పెడతారు, అంటే అద్దాలు పెడతారన్నమాట. ఇక్కడ మీకు చూపించడానికి ట్రై చేస్తున్నాను. ఇక్కడ మన విగ్రహాల పక్క పొంటి చిన్నగా మనకి ఒక మిర్రర్ అయితే ఉంది, అందులో మనకి కనిపిస్తున్నాడు. కొంచెం వీడియోలో క్లారిటీగా లేకపోవచ్చు కానీ మనం డైరెక్ట్గా చూస్తే క్లియర్గా కనిపిస్తుంది అనమాట. సో మనకి దర్శనం ఇవ్వడానికి అయితే విగ్రహాలను అయితే పెట్టారు. టెంపుల్ అయితే చాలా బాగుందండి. స్టెప్ బై స్టెప్ అంటే ఒక కింద ఒక దేవుంది, నెక్స్ట్ ఇంకో ఫ్లోర్లో ఇంకో దేవుడు అన్నట్టుగా 2 స్టెప్స్ అయితే ఉన్నాయి.
పైన లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అయితే ఉంది.
కింద వచ్చేసి మనకి మత్స్య అవతారంలో ఉన్న స్వామిది టెంపుల్ ఉంది. ఇక్కడ సీసీ కెమెరాస్ ఫుల్ సెక్యూరిటీతో ఉందన్నమాట ఈ టెంపుల్. అంటే జాతర టైంలో ఎక్కువ అవుతూ ఉంటాయి కాబట్టి సెక్యూరిటీ పర్పస్ సీసీ కెమెరాస్ కూడా ఉన్నాయి.
ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి అయితే క్షేత్రపాలకుడు అయితే వ్యవహరిస్తారని పురాణాలు అయితే చెప్తున్నాయి.
ఇంకా మేమైతే దర్శనం చేసుకున్నాక కిందికైతే వెళ్ళాము. సో ఇదే ఫంక్షన్ అండి. సో చెవులు కుట్టించే ఫంక్షన్. అండ్ ఇక్కడ ఇంకోటి వచ్చేసి మనకి న్యాచురల్గా ఏర్పడిన చెరువు కూడా ఉంటుంది అనమాట. అంటే చెరువు అంటే నార్మల్గా అన్ని కన్స్ట్రక్షన్ చేస్తారు కదా, ఇది కన్స్ట్రక్షన్ లేకుండా న్యాచురల్గా ఉంది.
సో ఇక్కడనే ఫంక్షన్ అయితే జరుగుతుంది అనమాట. సో ఈ మర్రి చెట్టు చూడండి, అక్కడ వాళ్ళు ఊగుతూ ఉంటే నాకైతే చిన్నప్పుడు ఊగినట్టు గుర్తొస్తుంది. కానీ మర్రి చెట్టు అంటే చాలా భయం వేసేది, దయ్యాలు ఉంటాయి అవి ఇవి అనేసి. సో ఇంకొంచెం సేపు అయితే అక్కడనే స్టే చేద్దాం అనేసి అలా పైకి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఇక్కడ మనకి హనుమాన్ టెంపుల్ అండ్ ఇంకోటి వచ్చేసి పాత శివాలయం టెంపుల్ ఒకటి ఉంటుంది. మీకు ప్రశాంతత అండ్ పీస్ఫుల్నెస్ కొంచెం ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఇది విజిట్ చేయండి. ఎందుకంటే మనకి ఈ శివాలయం పక్కన నుంచి చూపిస్తాను చూడండి, ఎంత పీస్ఫుల్నెస్ అంటే కాసేపు కూర్చుంటే హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ ఫోటోషూట్కి కానీ వీడియోస్ చూసుకోవడానికి కానీ రీల్స్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. బట్ మన దేవాలయం కాబట్టి కొంచెం నార్మల్గా ట్రై చేయండి, కానీ చాలా చాలా బాగుంటుంది వ్యూ అయితే. ఇక్కడ పాత శివాలయంలో ఉన్న విగ్రహం అయితే చూపిస్తాను చూడండి. ఇదే చిన్నగా ఉంది కానీ టెంపుల్లో ప్రతినిత్యం అయితే పూజలు అయితే జరుగుతూ ఉంటాయంట. సో ఒకసారి చూడండి, నేనైతే కొన్ని ఫొటోస్ దిగాను, చూడండి, మీకు కూడా నచ్చుతుంది. ఖచ్చితంగా రావడానికి అయితే ట్రై చేయండి. సో మేము దర్శనం అంతా ఫంక్షన్ అంతా కంప్లీట్ అయిపోయాక ఇంటికైతే వెళ్తున్నాం. మీరైతే కరీంనగర్ దగ్గర ఖచ్చితంగా విజిట్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.